హాయ్ అండి, హాయ్ అండి అందరికీ. ఉదయాన్నే ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 8:30 అవుతుంది. మార్త చూడండి టిఫిన్ అయితే రెడీ చేస్తుంది అనమాట. చూడండి ఇక్కడ వేసింది
ఆల్రెడీ హాట్ బాక్స్లో చేసి పెట్టినప్పుడే.
ఆల్రెడీ త్వరగా డెలివరీ దగ్గర పడ్డది ఎప్పుడు అనేది, బట్ రేపు నెలలో అయితే ఇచ్చారనమాట. తల్లి చూడండి ఇక. చిట్టి తల్లి ఏం చేస్తున్నామా? బాయ్ బాయ్ అంటావా? హాయ్ అను. హాయ్. నాన్నగారు అటువా అక్కడ పోయినా? నాన్నగారు అక్కడ పోయినాడు అంటుంది చూడండి. ఏం చేసింది మా అమ్మ? ఏమో రివర్స్ చూడండి. మా అత్త అయితే పొంగనాలు అయితే చేసిందంట. బట్ చూపిద్దాం, వేడి వేడిగా ఉన్నాయి. చూడండి ఇంక పొద్దున్నే ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తుంది కదా. ఇంకా టిఫిన్ తినేసి ఇంక నాదైతే టార్గెట్ ఏం లేదులేండి, టార్గెట్ అయిపోయింది. ఇంక వర్క్ అయితే వెళ్ళాల్సింది ఏం లేదు. బట్ ఇంటి దగ్గర ఉండి అటెండెన్స్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మంత్ ఎండింగ్ కాబట్టి ఇంకేం భయపడాల్సిన అవసరం లేదు. బట్ మా అత్తకి హెల్పింగ్, కొంచెం హెల్పింగ్ చేసినట్టు ఉంటుంది.
మస్తు హెల్ప్ చేస్తావు పాపం ఇంటికాడ ఉండి.
ఏం హెల్ప్ చేయాలి చెప్పు. చూడండి అంతే ఈ మా అత్త ఎప్పుడు హెల్ప్ చేసినా అలాగే ఉంటుంది చూడండి.
ఏం హెల్ప్ చేయవు ఇంటికాడ ఉన్నా.
సరే నీ అంతకు నువ్వే నీళ్ళు తోడుకొని నీళ్ళు అక్కడ పెట్టేసి అవి ఇవి అని మరి
అదొక్కటే చూడు, బకెట్లు మాత్రం పట్టిస్తావులే, అదేం పెద్ద పని.
ఏదైనా కానీ హెల్పే కదా. నిన్న ఓమా
చిన్న పని పెద్ద పని చేస్తే హెల్ప్ చేసినట్టు.
ఏదైనా కానీ హెల్పే కదా, నువ్వు ఒక్కదాన్ని చేసుకోలేవనే కదా.
అన్నీ చేసుకుంటున్నా, బకెట్లు ఒక్కటే కదా నువ్వు పట్టించేది.
మరి అవి కూడా పట్టుకో.
పట్టుకుంటాలే,
చూడండి ఏదైనా కానీ హెల్ప్ చేస్తే అట్లా అంటారు. అందుకని ఈ రోజు నుంచి ఏం చేయండి.
చేయొద్దు, నేనే చేసుకుంటున్నా. అంతా చేసుకుంటా బకెట్ నీళ్ళు డ్రమ్ములో నీళ్ళు తోడుకొని బకెట్లు ఆడబెట్టుకొని కెనుకోమంది ఆడతాను.
మళ్ళీ నిన్న చిన్న పాపకైతే, సరే చిన్న పాప కాదు మా నాన్నగారికి అయితే నీళ్ళు మొత్తం చల్లేసింది. నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి. పొట్టి ఏం పొట్టి అట్లా చల్లుతీవి చిట్టి తల్లి? ఇక్కడ చూపి ఒకసారి, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు మగా. నీళ్ళు చల్లుతావు కదా, నీళ్ళు చల్లకూడదు మా.
మా చింతల్లి నీళ్ళు మొత్తం చల్లింది, నన్ను లేపింది చూడండి. ఇక నేను కూర్చున్న దగ్గరికి వచ్చినాయి. మారుతా ఇంక నిన్న అనుకునింది అయితే ఇంకా చికెన్ లాలీపాప్స్ తెచ్చిచ్చాను, తినింది చూడండి. ఎప్పటి నుంచో అడుగుతుంది అనమాట, ఇంకా నువ్వు తెచ్చిచ్చేలోపు నా డెలివరీ అయిపోతుంది, నువ్వు తెచ్చి అన్నది.
అన్నీ చూడడా, అటు చూడుగా,
తల్లి అబ్బా అన్ని కిందకి వేసినావా తల్లి? అన్ని కిందకి వేస్తావా? ఎందుకుమా? నువ్వే చెప్తావు కదా. అబ్బో నువ్వా కిందకి చల్లుతురా? అమ్మా నువ్వు చల్లద్దుమా, తీసుకో పైకి ఎత్తు అంతా. చూడండి మా చిన్న పాప చల్లి.
అన్నీ చల్లగా చేస్తారులే. Hello, welcome back to our channel smartpriyavlogs. Video చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే, సో మరి ఇంకా నిన్నైతే నాన్నగాని బాగాలేదని హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చాంలేండి. సో వెళ్ళొచ్చినా కాబట్టి ఈరోజు మళ్ళీ బ్లడ్ చెకప్ చేసుకోవడానికి వెళ్తే కొంచెం బ్లడ్ పర్వాలేదని చెప్పినారు. సో మరి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చిన. ఇంకా నిన్నైతే నేను 9 మంత్స్లోకి పడి 15 డేస్ అవుతుందిలేండి. ఆల్మోస్ట్ ఇప్పుడు ఇంకెప్పుడు పెయిన్స్ వస్తే అప్పుడు డెలివరీ అయ్యేది మాత్రమే ఉంటుందన్నమాట. సో అందు గురించి ఇంకా ఈ మూమెంట్లో ఉన్నా కాబట్టి నేను ఏం తినాలనుకున్నానో అవన్నీ తినేసి అని మా ఆయన అయితే నేను ఎమ్మిగనూరుకి వెళ్ళినప్పుడు అన్నాడనమాట. సో నాకు ఈ చికెన్ లాలీపాప్ తినాలని చాలా ఆశగా ఉండే, నేనైతే తినేసి వచ్చినాను. కానీ ఏదైనా సరే సో అన్నీ తీసుకొని వచ్చుకున్నాం తినడానికి, కానీ ఏం తక్కువ లేదులేండి. సో ఈ 2 రోజులు ఇప్పుడు డెలివరీ అయ్యేది తెలీదు. సో ఆల్మోస్ట్ ఇంకా 9 మంత్స్ లేబడి 15 డేస్ అయింది కాబట్టి ఎప్పుడు డెలివరీ అయితే తెలియదులేండి. ఎందుకంటే సిజరింగ్ వాళ్ళకైతే పలానా రోజు అని టైం ఇస్తారు కదండి. సో ఆ రోజే వెళ్ళి వాళ్ళకు సిజరింగ్ చేయడం ఉంటుందన్నమాట. ఇలా నార్మల్ డెలివరీ వాళ్ళకైతే సో ఎప్పుడు పెయిన్స్ వస్తే అప్పుడే అనమాట. అందు గురించి ఇంకా ఎదురు చూసినట్టుంది చూడండి. సో ఆల్మోస్ట్ అయితే నేను ఎదురు చూస్తలేదు, నాకు ఇబ్బందిగా ఉందన్నమాట. వీడియో తీసుకోవడానికి కష్టంగా అవుతుంది. మళ్ళీ ఇంకా నిద్రపోవాలన్నా కూడా నిద్ర రాకుండా ఉంది. సో అటు సైడ్ పడుకుంటే అటు సైడ్ బరువు కావడం, ఇటు సైడ్ పడుకుంటే ఈ సైడ్ బరువు కావడం ఇలా ఉందన్నమాట. చాలా ఇబ్బందిగా అయితే ఉంది. అయినా కూడా సరే చాలా రోజులైంది కదా వీడియో ముందు మాట్లాడక, వీడియో అయితే తీసుకున్నాం అన్నట్టు వీడియో అయితే కంటిన్యూ చేసుకున్నాను లేండి. సో మరి ఇంకా చాలామంది అక్క చాలా రోజులైంది మాట్లాడలేదు అనుకుంటూ ఉంటారు. సో మరి ఇంకా <laughs> ఇదే లాస్ట్ కావచ్చు, ఇదే ఫస్ట్ కావచ్చు. సో మరి ఇంకా మా ఆయన వీడియో తీసే దాంట్లో అయితే నేను కొంచెం కొంచెం మాట్లాడతానులేండి. సో ఇంత ఫ్రీగా మాట్లాడడం ఉండదన్నమాట. అందు గురించి వీడియోలో అయితే ఈరోజు మీతో మనస్ఫూర్తిగా మాట్లాడదామని వీడియో అయితే కంటిన్యూ చేసుకున్నా. మరి చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, అక్క నీకు పాప పుడుతుంది, బాబు పుడతాడని. సో మరి మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నా వరకైతే ఏదైనా సరే అండి, ఏదైనా సంతోషమే. ఎందుకంటే అది కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పినా కదా, చాలామంది పిల్లలు లేని వాళ్ళు కూడా ఎంత బాధపడుతూ ఉంటారో. సో అదనమాట, అది కూడా లేని వాళ్ళు చాలామంది బాధపడుతూ ఉంటారు. దేవుడు ఏదో నాకు ఇచ్చినా లేండి. సో సంతోషంగా అయితే నేను ఏదైనా సరే వద్దు అనుకోను అనమాట, వద్దు అని అయితే అనుకోను. సరే ఏదైనా సరే సంతోషం నాకు. సో మరి ముఖ్యంగా ఏంటంటే ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సపోర్ట్ చేయాలి. మీ సపోర్ట్ చేసినట్లయితేనే నేను ఛానల్లో ఇంతే లాస్ట్ మూమెంట్ కాబట్టి వీడియోలు నేను ఆల్మోస్ట్ తీయలేకపోతున్నా కాబట్టి డెలివరీ అయిపోయిన తర్వాత పని ఏమి ఉండదులేండి, ఇంట్లోనే ఉంటా కాబట్టి ఆపరేషన్ అయ్యి ఒక 1 మంత్ వరకు నేను వీడియో ఓన్గా స్టార్ట్ చేసుకోవడం కుదరదులేండి. సో మా ఆయన వీడియో స్టార్ట్ చేసే దాంట్లోనే నేను మాట్లాడుకుంటూ ఉంటా. మరి ఓన్గా స్టార్ట్ చేయాలంటే ఒక 1 మంత్ అన్నా కావాలి కదండి, ఎందుకంటే ఆపరేషన్ చేసుకుంటాం కదా. సో అందు గురించి అనమాట. మళ్ళీ నేను అనుకున్న విధానం ఏంటంటే మీ సపోర్ట్ ఉండడం వల్లనే నేను ఇంత వరకు వచ్చిన, గూగుల్ పిన్ వరకు వచ్చిన. మీ సపోర్ట్ ఉంటేనే గూగుల్ పిన్ కూడా కాకుండా ఇంకా వన్ స్టెప్ బై స్టెప్ నేను ఇంకా ఎదుగుతాను అనే నమ్మకం నాకు ఉందిలేండి. సో అది కూడా మీ సపోర్ట్ ఉండడం వల్లనే జరిగింది ఇంతవరకు అయితే. సో మరి ఇంకా మీ సపోర్ట్ ఉంటే మొత్తం అదెంత లేండి, కానీ మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలిలేండి. నాకు మీ సపోర్ట్ ఉంటుందనే నమ్మకం నాకు ఉంది. చాలామంది చాలా రకాలుగా అనుకుంటున్నారు, చాలా రోజుల నుంచి నేను బాధపడుతున్నాను లేండి. చాలామంది చాలా రకాలుగా అనుకున్నారు. సో నేనైతే బాధపడేది ఎందుకంటే, సో స్టార్టింగ్లో యూట్యూబ్ ఏమంటే తెలియకుండా ఉన్నా కూడా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకుని ఓన్గా ఎడిటింగ్ మొత్తం అది ఇది మొత్తం నేర్చుకున్నాను లేండి, ఎవరి మీద ఆధారపడకుండా ఇంతవరకు అయితే వచ్చినా కాబట్టి. సో ఇంతవరకు మీ సపోర్ట్ ఉండడం వల్లనే నేను ఇంత ధైర్యంగా అయితే మాట్లాడినా. ఇంకా మీ సపోర్ట్ ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను లేండి. మళ్ళీ ఇంకా తర్వాత పాప కానీ బాబు కానీ ఎవరైతే సరే వచ్చిన తర్వాత మొత్తం ఫ్రీగా ఉంటా కాబట్టి రోజు మీకు వీడియోలు వదలడం ఉంటుందిలేండి. ఎందుకంటే ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫ్రీగా ఉంటే ఒక 5 మంత్స్ వరకు కదా. సో అప్పటి వరకు మీకు మీతో వీడియోలో మాట్లాడుతూ ఉంటా, మీతో ప్రతిదీ షేర్ చేసుకుంటాను లేండి. మళ్ళీ ఇప్పటికైతే నాన్నగానికైతే నేను చాలా ఇబ్బందిగా ఉండలేండి. సో ఇక్కడ చెంప మీద అనేది ఇన్ఫెక్షన్ వచ్చింది, అక్కడ వచ్చింది కదా అని మళ్ళీ ముక్కు మీద కూడా వచ్చిందిలేండి. దాని నొప్పికి ఇక్కడ గొంతు అనేది చాలా వాసిందిలేండి. మళ్ళీ ఇంజక్షన్ వేయించుకొని వచ్చినాము. మళ్ళీ 3 డేస్కి ఇంజక్షన్లు ఇచ్చినారు. ఇక్కడనే ఇంటి దగ్గర ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర అయితే ఇంజక్షన్ అయితే వేయిస్తున్నాను అనమాట.
నాన్నగానికి కూడా కొంచెం బాగుంది. ఎందుకంటే ఈ లాస్ట్ మూమెంట్లో ఉన్నా కాబట్టి పిల్లలకి ఏదైనా అయినా సడన్గా మళ్ళీ నాకు డెలివరీ అయిపోతే నాన్నగారిని పాపని ఎవరు చూసుకుంటారు, ఇలా జ్వరం వచ్చినా ఏమొచ్చినా ఎవరు చూసుకుంటారు. అందు గురించి నేను చాలా భయపడ్డా. పిల్లలకి ఏదొచ్చినా సడన్గా హాస్పిటల్కి వెళ్తున్నాను లేండి. మొన్న పాపకు కూడా కాలుకి ఇన్ఫెక్షన్ అయిందే అదేలాగానే. ఇంకా అయిన వెంటనే వెంటనే వెళ్ళి చూపించుకొని వచ్చి పాపకైతే బాగా చేసుకున్నా. మళ్ళీ నాన్నగానికి ఇలా వచ్చింది కాబట్టి నిన్నటి నుంచి ఈ రోజు వరకు అయితే బెటర్ అనమాట. నిన్నైతే చాలా ఎక్కువ ఉండే, ఈ రోజుకైతే మంచిగా ఉంది. మళ్ళీ ఇంకా నిన్న వేయించుకొచ్చిన ఇంజక్షన్ మళ్ళీ ఈరోజు వేయించిన, మళ్ళీ రేపు సండే కాబట్టి రేపు కూడా వేపియాలి. మరి మొత్తానికైతే తగ్గిపోయినట్టే ఇంకా కొంచెం లేండి. చాలా వాష్ ఉండే, చూడ్డానికి కాకుండా మాట్లాడడానికి కూడా వస్తలేకుండా మనకి జ్వరం, దాని దెబ్బకి జ్వరం కూడా వస్తుండే, జ్వరం కూడా లేదులేండి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ బాగున్నాడు. సో మరి ఇంక చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఇదనమాట నా సిచ్యువేషన్ మీతో ఎందుకు షేర్ చేసుకున్నా అంటే అక్క వీడియోలో మాట్లాడతలేదని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో మరి అందు గురించి సో మీతో ప్రతిదీ నేను షేర్ చేసుకుంటాను లేండి. మీతో షేర్ చేసుకోవడానికి నేను ఉన్నాను లేండి. సో డెలివరీ తర్వాత కూడా నేను ఫ్రీగా ఉంటే అప్పుడప్పుడు మీతో నేను ఓన్గా మాట్లాడడానికి కూడా ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మరి నాకేమవుతుందో పాపన బాబునో తెలియదు కానీ సో మరి ఏదైనా సరే ఏమవుతుందో మీరు అనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ ద్వారా తెలియజేయండి, సరేనా? సో మరి మా ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. మా ఛానల్లో నోటిఫికేషన్ వచ్చినట్లయితే మీరు మా వీడియోలు చూడగలరు, సరేనా? ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి, వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.